దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, మీ అందరికీ శుభాలు, వందనాలు. మరొక నూతన దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించాడు. మీ యొక్క ఆధ్యాత్మిక దీవెనకరమైన మాటలు కూడా మాకు తెలియపరుస్తున్న రీతిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి వ్రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 17వ మాట. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము. దేవుని బిడ్డలారా, మనందరం దృశ్యమైన వాటిని చూస్తూ ఉన్నాం. కానీ విశ్వాస నిరీక్షణలో అదృశ్యమైన వాటిని చూడగలిగేవాడు ఒక క్రైస్తవుడు. అందుకని పౌలు గారు అంటున్నారు, మేము దృశ్యమైన వాటిని కాదు చూచేది, అదృశ్యమైన వాటిని చూస్తున్నాం. నిజమే, మన కనుల ఎదుట ఉన్న వాటిని బట్టి కాకుండా మన విశ్వాసంలో దేవునిని చూడగలగాలి. మన విశ్వాసంలో కలుగబో బహుమానాన్ని చూడగలగాలి. మేము దృశ్యమైన వాటిని చూడక, ఎవరైతే దృశ్యమైన వాటిని చూస్తారో వారు ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు కొనసాగలేరు. ఈ దృశ్యమైన వాటి మీద లక్ష్యముంచు నీ మనస్సు దేవుని వైపుకి ఎలా మరలగలదు? ఈ దృశ్యమైన వాటిని ప్రేమిస్తూ వీటిని సంపాదించుకోవాలని యోచిస్తున్న నీ యొక్క ఆలోచనలను బట్టి దేవునిని ఎలా సంతోషపెట్టగలవు? అందుకని వాక్యం చెప్తా ఉంది, లోకము దాని ఆశలు గతించిపోయేవే. మనము చూస్తున్నవి ఇవన్నీ కూడా గతించిపోయేవి, ఇవి శాశ్వతమైనవి కావు. దేవుడు మాత్రమే శాశ్వతమైన వాడు, ఆయన రాజ్యం మాత్రమే నిరంతరము నిలిచి ఉండేది. దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన దేవుని రాజ్యాన్ని చూడగలగాలి. ఆ మనోనేత్రాలు నీకు కలిగి ఉండాలి. చదువుదాం మోషే గారిని గురించి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనం. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన ఎంత గొప్ప భాగ్యమును ఎంచుకొని అల్పకాల పాప భోగములు అనుభవించుట కంటే దేవుని ప్రజల చేత శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో యొక్క కుమార్తె కుమారుడు అనిపించుకున్నట ఒప్పుకొనక అతడు ప్రతిఫలముగా కలుగు బహుమానమందు దృష్టి ఉంచాడు. మోషే గారు దేని మీద దృష్టి ఉంచారు? తన కళ్ళ ఎదుట ఉన్నటువంటి దృశ్యమైన బంగారము, వెండి, ఐగుప్తు రాజ్యాన్ని గురించి కాదట.
కలుగబో బహుమానం కొరకు అతను దృష్టి ఉంచాడు. అందుకని వీటన్నిటినీ కూడా విడిచిపెట్టగలిగాడు. మనము కూడా కలుగబో బహుమానము కొరకు ఎదురు చూచువారమై ఉండాలి. నిరీక్షణతో ఆ కలుగబో బహుమానమును పొందుకొనుటకు మన కళ్ళెదుట కనబడే ఈ దృశ్యమైన వాటినన్నింటినీ కూడా విసర్జించిన వారమై, విడిచిపెట్టిన వారమై, ఆశలు కోరికలు లేకుండా ప్రభు యందు నిరీక్షణ గలవారమై ముందుకు వెళ్ళాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దృశ్యమైనవి ఎప్పటికైనా లయమైపోయేవి. దృశ్యమైనవి ఎప్పటికైనా నీ జీవితాన్ని పతనానికి తీసుకెళ్ళేవి. ఈ ఏదో ఒకనాడు విడిచిపెట్టి వెళ్ళవలసిన ఈ లోకాన్ని సంపాదించుకోవటం కాదు, నిత్యము దేవునితో ఉండే ఆ పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడానికి అదృశ్యమైన ఆ రాజ్యాన్ని చూడగలిగే మనోనేత్రాలు నువ్వు కలిగి ఉండాలని ఈ పగటి వేళ మీకు తెలియపరుస్తూ, మీ మనోనేత్రాలు వెలిగింపబడిన వారి అదృశ్యుడైన దేవుని రాజ్యం కొరకు ఆయనను చూస్తూ దాని కొరకు సంపాదించుకోవడానికి ముందుకు వెళ్ళేవారై ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. రండి కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగలవాడా, దయగలిగిన మా తండ్రి, ఈ పగటి వేళ పౌలు గారి మాటలు మా ముందు ఉంచారు. మేము దృశ్యమైనవి వాటిని కాక అదృశ్యమైన వాటినే చూచుచున్నాము. నిజమే ప్రభా, అదృశ్యమైన వాటిని చూడగలిగిన మనోనేత్రాలను మాకు దయచేయండి. మోషే గారైతే తన ఎదుట ఉన్న ఐగుప్తు ధనము కంటే, ఫరో కుమార్తె కుమారుడు అనిపించుకున్నట కంటే క్రీస్తు విషయమే నింద గొప్ప భాగ్యమని కలుగుబోవు బహుమానం కొరకు ఎదురు చూచారు. మేము కూడా అట్టి మనస్సు కలిగిన వారమై కలుగబోవు ఆ బహుమానము కొరకు ఎదురు చూడగలిగిన మనస్సు నేత్రాలను మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రార్థనా కూడికలో పాల్గొని ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలందరి జీవితాల్లో మెండైన దీవెనలు ఆశీర్వాదాలు దయచేయండి. నేటి దిన వారి ప్రయాణాల్లో పనుల్లో మీరే తోడేయండి. వారికి జయం అనుగ్రహించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మా ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. ఈ యొక్క ఛానల్ని ఇంకను అనేకులకు కూడా తెలియపరిచి మమ్మల్ని కూడా ప్రోత్సహించాలని ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. మీ ప్రార్థన అవసరతలు కనబడుతున్న ఫోన్ నెంబర్కి పంపించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise the Lord.